బీఆర్ఎస్ పార్టీకి అధికారం అనేది కలగానే మిగిలిపోతుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రెఫరెండం అన్నటువంటి కేటీఆర్ ఓటమి పాలయ్యారని గుర్తు చేశారు. మళ్లీ అధికారంలోకి వస్తామని కేటీఆర్ పగటి కలలు కంటున్నారని విమర్శించారు. కేటీఆర్ ముందు తన ఇంటి సమస్య చక్కబెట్టుకోవాలని హితవు పలికారు.
సార్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రస్తుత ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి అన్నగారికి
హనుమకొండ జిల్లా పార్టీ నూతన అధ్యక్షులుగా
ఇనుగాల వెంకటరమణారెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ సీఎం గారికి, మా జిల్లా మంత్రివర్యులు అభిషేక్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర కార్యకర్తలకి వారికి శుభాకాంక్షలు అందజేస్తూ వారి యొక్క అధ్యక్షుడికి, కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ
శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులు పార్టీని హనుమకొండ జిల్లా పరంగా కూడా
మంత్రి కె నారాయణ గారు, ముఖ్యమంత్రి సలహాదారుడు ఎం నాగేంద్ర గారు, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, ఎమ్మెల్యేలు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి
The great book, the ideological book of Congress Party. मैं उम्मीद करता हूँ आप कांग्रेस पार्टी के लिए बहुत काम करना है। हम सब लोग साथ देंगे कांग्रेस पार्टी का इतिहास में हनुमकोंडा का इतिहास।
వరంగల్ పార్లమెంట్ సభ్యులు కావ్య గాంధీ మాట్లాడవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హన్మకొండ జిల్లా పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మన ఇందుగాల వెంకటరామరెడ్డి అన్నగారికి శుభాకాంక్షలు. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, సీతక్క మంత్రివర్యులకి, ప్రభుత్వ సలహా సార్కి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రస్తుత ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి అన్నగారికి, నర్సంపేట మాధవరెడ్డి ఎమ్మెల్యే గారికి, అట్లాగే మా వర్ధన్నపేట ఎమ్మెల్యే గారికి, బసవరాజ్ సారయ్య గారికి, మేయర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ కి, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. మన శుభాకాంక్షలు అన్నీ కూడా మన చేతి గుర్తు ఒకసారి మన జిల్లా అధ్యక్షుడికి చూపించి తెలుపుదామని మీ అందరికీ తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అన్న ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కి చాలా చిత్తశుద్ధిగా, హానెస్ట్ గా, లాయల్ గా ఉంటూ కష్టపడినారు. అందుకే కూడా చైర్మన్ ఇచ్చినారు. అతను ఆలోచన పరుడు, తర్వాత కొత్తగా ఆలోచిస్తాడు.
ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాజేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా నూతనంగా అధ్యక్షత వహించిన వెంకటరామరెడ్డి గారికి నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారికి, ప్రభుత్వ ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఆసీనులైన శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులందరికీ, మరియు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈనాటి ఈ యొక్క పదవి బాధ్యతల కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ నమస్సుమాలు తెలియజేసుకుంటూ, వీరి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ 3 పూలు 6 కాయలుగా విరాజిల్లాలని చెప్పి, రాబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారని చెప్పి ఘంటాపరంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు మన ముఖ్య అతిథి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడవలసింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే. సభకు నమస్కారం. సభ
జై కాంగ్రెస్. ఈరోజు అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా మీద నమ్మకం ఉంచి.
చాలా సంతోషం. నాయం రాజేందర్ రెడ్డి అన్న సుదీర్ఘంగా నాకు తెలిసి ఒక 11 సంవత్సరాలు ఉన్నారో 12 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్నప్పుడు తనకి శక్తి వంచన లేకుండా తనకున్న ప్రతి అవకాశాన్ని స్వర్ణక్కను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శక్తి వంచన లేకుండా పోరాటం చేసి పార్టీని బతికించే దాంట్లో ఆనాడు చాలా ప్రథమ పాత్ర పోషించారు మిత్రుడు రాజేందర్ రెడ్డి అన్న. రాజేందర్ రెడ్డి అన్న లాంటి అనేక మంది మిత్రులు సహకార ఫలితమే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆ ముఖ్యమంత్రి పదవిలో కేబినెట్ మంత్రులుగా మేము, శాసనసభ్యులుగా, శాసన మండలి సభ్యులుగా, ఎంపీలుగా వేదిక మీద ఉన్న వాళ్ళు అందరము ఉన్నాము అంటే దానికి కారణం మీ అందరి కష్ట ఫలితం, మీ అందరి రక్తం చెమట బిందువుల్లా మార్చి ఆనాడు మీ కష్ట ఫలితమే ఈనాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇందులో ఎటువంటి సంకోచం, ఎటువంటి రెండో అభిప్రాయం కూడా నాకు కానీ ఈ రోజు అధికారంలో ఉన్న మా ఎవరికీ లేదు. ఈనాడు వెంకటరామరెడ్డి అన్న అధ్యక్షులయ్యారు. రేపు రాబోయే అనేక ఎన్నికలు ఉన్నాయి. అది మున్సిపాలిటీలు కావచ్చు, వరంగల్ కార్పొరేషన్ కావచ్చు, ఇంకా అనేకమైన ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఒకటి నిజం, ఇచ్చిన ప్రతి మాటని పేదోడికి మాట తప్పకుండా, మడమ తిప్పకుండా పరిపాలన ఇచ్చేది ఈ ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. గౌరవ.